నవంబర్ ఇరవైవ తేదీ గురువారం, మార్గశిల అమావాస్య. ఈరోజు కొంతమంది రాసులకు జాగ్రత్తలు తప్పనిసరి. చిన్న నిర్లక్ష్యమే పెద్ద సమస్యగా మారే అవకాశముంది. మీకు శ్రీ మహావిష్ణు ఇష్టమైతే ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి. కన్యరాశి. పనిలో చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారుతుంది. ఉద్యోగంలో గౌరవం తగ్గి మనసు బరువుగా అనిపించొచ్చు. నిర్లక్ష్యం వద్దు. మకర రాశి. కుటుంబ మాటలే ఒత్తిడికి కారణం కావచ్చు. ఆకస్మిక ఖర్చులు పెరుగుతాయి. డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్త. మిథునరాశి. మాటలతో సమస్యలు వచ్చే అవకాశముంది. భూమి, ఆస్తివాదనలు దూరంగా ఉంచండి. నిర్ణయాలు ఆలోచించుకుని తీసుకోండి. కర్కాటక రాశి. అప్పు ఇవ్వడం తీసుకోవడం మంచిది కాదు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఖర్చులు పెరుగుతాయి. నమ్మకంతో తీసుకునే నిర్ణయాలు జాగ్రత్త. వృశ్చిక రాశి. అనవసరంగా ఎవరినీ బాధపెట్టకండి. వ్యాపార నిర్ణయాలను వాయిదా.